హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. ఇక్కడ కొన్ని బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. అయితే ఇవి మనం కటింగు స్టిచ్చింగ్ మనమే చేసాము. అయితే ఇందులో కొద్ది తప్పులు అయితే వచ్చాయి. కస్టమర్కి ఇచ్చాక కస్టమర్ వచ్చేసి ఈ బ్లౌజులు కరెక్ట్గా లేవు, సరిచేయండి అని చెప్పేసి మళ్ళీ మనకి రిటర్న్ తెచ్చారు. అయితే ఇది చిన్న మిస్టేక్స్ మనం చేసాం కదా, ఇలాంటి మిస్టేక్స్ మీరు చేయకూడదు అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. అక్కడ ఏం మిస్టేక్ వచ్చింది అంటే ఇక్కడ హ్యాండ్స్ అయితే ఉన్నాయి కదా, ఇది మనకి కొలత బ్లౌజ్ అనమాట. ఓకేనా? కొలత బ్లౌజ్ అయ్యేసరికి ఒక హ్యాండ్ వచ్చేసి పెద్దగా ఉంది, ఒక హ్యాండ్ వచ్చేసి చిన్నగా ఉంది. ఒకటి ఆరున్నర ఇంచీలు ఉంది, ఒకటి ఏడు ఇంచీలు అయితే ఉంది. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు చూడండి, ఇక్కడ చూపిస్తున్నా, హాఫ్ ఇంచ్ అనేది తేడా ఉంది. మనం కొలత తీసేటప్పుడు ఏం చేసాము, ఇదో ఈ చిన్న హ్యాండ్ ఆరున్నర ఇంచీలదైతే తీసేసుకున్నాం, కొలత తీసేసుకొని స్టిచ్ చేసాం. అదొక మిస్టేక్ అనమాట. అయితే ఈ ఆరున్నర ఇంచీలు కూడా ఇవన్నీ సిల్క్ బ్లౌజులు కదా, మనకి ఇక్కడ మనం కుట్టేవన్నీ సిల్క్ బ్లౌజులు. మనకి శ్రావణ మాసం అర్జెంట్ ఉన్నాయని చెప్పేసి సిల్క్ బ్లౌజులకి కాటన్ లైనింగ్ అస్సలు తడపకుండా అలా కటింగ్ చేసి వేస్తాం. ఈ కాటన్ లైనింగ్ మరికొద్దిగా సింక్ అయ్యింది. సింక్ అయ్యేసరికి ఆరున్నర కాస్త ఆరు పావు ఆరు ఇంచీలు అలా వచ్చేసింది అనమాట. అదొకటి మిస్టేక్ అనమాట. అయితే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇలా లైనింగ్ వాష్ అయినప్పుడు ఒక హాఫ్ ఇంచో పావు ఇంచో ఎక్కువ పొడవు తీసుకునేటట్టు చూసుకోవాలి. అలానే మనం కొలత తీసేటప్పుడు రెండు హ్యాండ్లు ఎంత పొడవు ఉన్నాయో అని కూడా కొద్దిగా గమనించుకొని చేసుకోవాలి. ఓకే, అదొకటి. తర్వాత రెండోది ఏంటి అంటే, ఇక్కడ ఇప్పుడు హ్యాండ్ ఆల్రెడీ చిన్నగా అయ్యింది కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే వదులుతాం కదా, హాఫ్ ఇంచ్ వదిలి ఇలాగ కుట్టుల్లోకి హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాం. మళ్ళీ ఏం చేసాము, ఈ హాఫ్ ఇంచ్ లేకుండా ఎలా ఓవర్ ల్యాక్ ఉంది కదా, ఈ కుట్లంతా డబుల్ కుట్లు ఇప్పేసి ఈ ఓవర్ ల్యాక్ పక్కనే చేసాం. అంటే ఒక్క పావించ్ అయినా మనకి కలుస్తుంది కదా అని అలా అయితే మూడు బ్లౌజులు, ఆ మూడు బ్లౌజులకి అలానే చేసాం. అది చేసిన తర్వాత కొద్దిగంతా కొన్ని అయితే సరిపోయాయి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే బాగా ఇది ప్యూర్ కాటన్ అనమాట. ఇది ఇది కొద్దిగా ఇంకా ఒక హాఫ్ ఇంచ్ అనేది సరిపోలేదు. సరిపోనప్పుడు ఇంకా కస్టమర్ ఫీల్ అవుతారు కదా, ఎందుకని చెప్పేసి మళ్ళీ ఆమెకు చెప్పాము, శారీ తీసుకురండి, కట్టు చెంగులో కొద్దిగా కట్ చేసి హ్యాండ్స్ పొడవైతే పెంచుతాము అని చెప్పేసి చెప్పాం. అయితే ఇంకొక విషయము నాకు అర్థమైంది ఏంటి అంటే, మామూలుగా హ్యాండ్కి పైపింగ్ లేనప్పుడు హెమ్మింగ్ పెట్టుకుంటాం. హెమ్మింగ్ అంటే ఇలా క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తాం. అలా చేయాలి. మేము ఈ బ్లౌజులకి ఏం చేసాము, మళ్ళీ హెమ్మింగ్ చేయడం ఎందుకు, అవసరమా, అది ఇంకా ఎక్స్ట్రా పని కదా అని చెప్పేసి మామూలుగా పైన కింద అంటే ఇన్ అంటే మామూలు తిరగేసి కుట్టేసామన్నమాట. పైన వేసాము, కుట్టేసి తిరగేసి మామూలు పైపింగ్ లాగే చేసేసామన్నమాట. ఇక్కడ మేము హెమ్మింగ్ అనేది పెట్టలేదు, లోడింగ్ అంటాం దాన్ని, లోడింగ్ చేసాము. సరేనా? అలా చేసేసరికి ఎక్స్ట్రా కొన్ని కనీసం అలా హెమ్మింగ్ పెట్టున్నా సరే ఆ హెమ్మింగ్ ఇప్పేసి ఎక్స్ట్రా మనము లైనింగ్ వేసేసి లోపల ఫోల్డ్ చేస్తున్నా, లైనింగ్ మనం హెమ్మింగ్ చేసుకున్నా మనకు వన్ ఇంచ్ అనేది పొడవు పెరిగేది. అయితే నేను అనుకున్న పైపింగ్ లేని బ్లౌజులకి ఏవైనా ఇలాంటి ప్లెయిన్ బ్లౌజులు వచ్చేటప్పుడు ఖచ్చితంగా హెమ్మింగ్ పట్టే అనేది పెట్టాలి. ఆ హెమ్మింగ్ కూడా ఈ బ్లౌజు క్లాత్ ఇలా ఉండేటట్టు, ఇలా వన్ ఇంచ్ ఫోల్డ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. ఎవరైనా మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకొని కస్టమర్ బ్లౌజులు కుడుతున్నారంటే ఖచ్చితంగా ఈ టిప్ అయితే పాటించండి. హెమ్మింగ్ ఎందుకులా అనేసి అలా లోడింగ్ పెట్టేయొద్దు, హెమ్మింగ్ అయితే ఖచ్చితంగా పెట్టండి. సరేనా? అదొకటి. తర్వాత టూ హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదని అది చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే మామూలుగా కస్టమర్ బ్లౌజు ఇలా తాళ్ళు బ్యాక్ సైడ్ కట్టుకునే తాళ్ళు వచ్చేసి ఈ బ్లౌజులో నేను అస్సలు చూడనే చూడలేదు. అంటే ఇది కొలత బ్లౌజు కదా, ఏముంది తాళ్ళు ఒక రెండున్నర మూడు ఇంచులకు పెట్టేస్తే సరిపోద్ది, అది కామన్ కదా ఎవరికైనా అని చెప్పేసి నేను ఈ మూడు బ్లౌజులు కూడా మూడు ఇంచులకు పెట్టాను. మూడు ఇంచులకు పెడితే ఆమె ఏమన్నదంటే మూడు ఇంచులకు పెడితే మా నాకు భుజాలు పైకి వెళ్ళిపోతున్నాయి, కిందకు పెట్టండి, నా బ్లౌజుకి ఎలా ఉన్నాయో అలా అని. అంటే ఈ బ్లౌజ్ కూడా మనం కుట్టిందే, ఫస్ట్ ఆమె కొలతకిచ్చింది కూడా మనం కుట్టిందే. మనం కుట్టిన దాంట్లోనే ఒక హ్యాండ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తక్కువ అయితే ఉంది, అదైతే చూసుకోలేదు. అంటే మనము ఇక్కడ కుట్టడానికి వచ్చే వర్కర్స్ చేత అయితే కుట్టిస్తాం కదా, అలా అయితే చూసుకోలేదు, నేను కూడా చూసుకోలేదు. కస్టమర్కి వెళ్ళిపోయింది, కస్టమర్ కూడా అబ్జర్వ్ చేయలేదు, దానివల్ల ఇప్పుడు ఇంత వచ్చిందనమాట. అయితే మళ్ళీ చూసేసరికి ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ వరకు నాలుగున్నర ఇంచులు ఉందనమాట. ఇది కూడా మనము చూసుకోవాలి. ఇది తాళ్ళు పెట్టడానికి కూడా ఎందుకు చూడడం అని కొద్దిగా నెగ్లెక్ట్ చేసేస్తే మళ్ళీ నాలుగు మొత్తం మూడు బ్లౌజులకి, మూడు కాదు నాలుగు బ్లౌజులు, నాలుగు బ్లౌజులకి మళ్ళీ కుట్లు విప్పి మళ్ళీ కుట్లు వేసి మళ్ళీ ఎంతంటే టూ అవర్స్ అయితే టైం అయితే పట్టింది. కాబట్టి ఇలా మనకి పని వేస్ట్. ఈ టూ అవర్స్లో మనం ఒక బ్లౌజ్ ఈజీగా కుట్టుకోవచ్చు, దీనికి ఎక్స్ట్రా మనకు డబ్బులు ఇవ్వరు, ఎందుకంటే మనం చేసిన మిస్టేక్స్ ఇలాంటివి అయితే ఉంటాయి. తర్వాత ఈ బ్లౌజ్ ఇందులో కూడా ఇంకా అంటే మన బొటిక్ నుండి ఓన్లీ కటింగ్లు స్టిచ్చింగ్లే కాకుండా ఇలాంటివి కూడా నేను చెప్పాలి అనుకుంటాను. ఎందుకంటే కొత్తగా నేర్చుకుని కుట్టే వాళ్ళకి ఇవి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి, ముందు జాగ్రత్తగా తెలుసుకోవచ్చు. సరేనా? అయితే నేనేం చేశాను, ఈవిడ ఈ బ్లౌజ్ ఇచ్చి పోట్లీ బటన్స్ బ్లౌజ్ కుట్టండి అని చెప్పేసి నాకు రెండు మూడు గంటలు టైం ఇచ్చింది. రెండు మూడు గంటల్లో బాల్స్ రెడీ చేసి హడావిడి హడావిడిగా కుట్టేసరికి ఏమైందంటే ఈ పోట్లీ బటన్స్ మనకి రైట్ సైడ్ రావాలి కదా మనకు కనిపించేది, లెఫ్ట్ సైడ్ పెట్టేశాను అనమాట. హడావిడిలో అస్సలు చూసుకోలేదు, లెఫ్ట్ సైడ్కి పెట్టేశాను. ఆమె వేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ ఇచ్చారు. రిటర్న్ ఇచ్చేసి మీరు ఇటు సైడ్ పెట్టారని మళ్ళీ ఇటు విప్పదీసి మళ్ళీ ఇటు పెట్టేసరికి అదొక half an hour one hour time అయితే వేస్ట్ అయిందనమాట. మనము ఇలాంటి పనులు చేస్తే టైం కూడా వేస్ట్ అవుతుంది. ఫస్టే మనము జాగ్రత్తగా చూసుకోవాలి. అర్జెంట్ అంటే లేదు ఇవ్వలేను అని చెప్పేయాలి, కానీ అర్జెంట్ అని ఒప్పేసుకొని మళ్ళీ ఇలాంటివి పడ్డం అనేది చాలా కష్టమని అర్థమైంది నాకు. అందుకే ఇలాంటి జాగ్రత్తలు మీతో షేర్ చేస్తే మీరు కొద్దిగా అవగాహన వస్తుంది కదా అని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.